ఏంటి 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 పప్ప కావాలా? ఇంకా కావాలా? తిన్నావుగా, తిన్నావుగా, ఇంక వెళ్ళు. ఇంకా ఆటాలి కదా కదా. ఏంటి మీ ఇద్దరు గొడవ? లక్కీ, లక్కీ నువ్వేనా? నువ్వేనా లక్కీ? దెబ్బలు పడతాయి ఇంక నీకు. అది నీతో ఆడలేక రొప్పుతుంది. చార్లీ మామూలు అమ్మా దొంగ ముఖందాన చీటింగ్. లక్కీ ఎందుకురా దాన్ని అంత హింసిస్తావు లక్కీ? అబ్బబ్బబ్బా గుచ్చుకుంటేమా చిలకట్టనేయట్లేదు చార్లీని నువ్వు. అంతకుముందు చార్లీనే మొండిదనుకున్నా, నువ్వు మొండిదానిలా తయారవుతున్నావు. వాళ్ళిద్దరు చూడండి అసలు. తొప్పు వచ్చింది, అలుపు వచ్చిందమ్మా చార్లీ తల్లి. లక్కీ చూడండి.